నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు స్పెషల్ అయిన వంటకం ఏంటంటే గుత్తి కాకరకాయ. ఈ కర్రీని కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ ఇందుకోసం కావాల్సింది ఏంటంటే చిన్న కాకరకాయలే తీసుకొచ్చుకోవాలి. గుత్తి కా మనకి గుత్తి వంకాయ అంటారు కదా, ఆ సైజులోనే కాకరకాయలు ఉండాలి. చూడండి ఇక్కడ ఎంత చిన్నగా ఉన్నాయో. వీటికి మనం మధ్యలో ఇలా కాట్లు పెట్టేసుకొని అందులోకి నింపుకోవాలి. ఏం నింపాలి మరి, ఆ పేస్ట్ ఏంటి కదా, మరి ఆ పేస్ట్ ఏంటి, ఎలా చేసుకున్నాము, ఆ ప్రాసెస్ ఏంటి అనేదంతా కూడా మనం చూసేద్దాం. అయితే ముందుగా మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, ఈ వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలకి వెళ్ళిపోదాం. దీనికోసం నువ్వులు, ధనియాలు, కొబ్బరి, లవంగాలు, ఇలాచీ, పట్ట, చింతపండు రసం. ఇలాచీలు ఒక మూడు, లవంగాలు ఒక మూడు, పట్ట కొంచెం సరిపోతుంది. ఎందుకంటే ఘాటుగా ఉంటే మరి పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి కొంచెం కొంచెం అలా మనం వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు వీటన్నిటిని కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి మనం పేస్ట్ కింద చేసేసుకోవాలి. చూసారు కదా కాకరకాయల్ని, ఈ కాకరకాయల్ని మనం ఇలా చూడండి, ఇలా పొట్ట మొత్తం కూడా మనం నిలువుగా కోసేసుకోవాలన్నమాట. నిలువుగా కోసుకున్న తర్వాత మనము వీటిని ఆయిల్లో ఫ్రై చేయాలి. వత్తులు వత్తులుగా అవ్వాలన్నమాట. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకేంటంటే మనం అలా వేసి ఇలా తీస్తే అయితే ప్రాసెస్ అంతగా బాగుండదు. అందుకని చెప్పేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి చూడండి ఇలాగ వేసుకోవాలి. కాకరకాయల్ని వేసేసుకొని మనకి మంచిగా ఉడకాలన్నమాట అందులో ఆయిల్లో. ఇక్కడ చూసారు కదా ఎలా అయ్యాయో, అలాగా మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన వాటిని మనము ఇందాక మనం చేసుకున్నాం కదా ధనియాల కుడకపొడి, వీటన్నింటిని మిశ్రమాన్ని అందులోకి చింతపండు రసాన్ని కూడా మనం కలిపేసుకొని ఇందులోకి కూరుకోవాలన్నమాట. ఇలా కూరుకున్న వాటిని మనము వీలైతే మీరు మీద నుంచి పచ్చిమిర్చి వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. మరీ కారంగా తింటాము మాకు ఇష్టము అని అనుకునే వాళ్ళు మీద నుంచి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మీరు అనుకుంటారేమో ఈ కాకరకాయ ఏం బాగుంటుంది, గిన్నెలు అలాగే ఉంటాయేమో అని చెప్పి అనుకుంటారు కదా. లేదండి, మనం కర్రీ చేసి అలా మనం భోజనం టైంకి పెట్టేస్తే ముందుగా కాకరకాయ కర్రీయే మొత్తం గిన్నె ఖతం చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది.
మనకి ఏదైనా కానీ ఉప్పు ఎక్కువైనా తినలేరు, కారం ఎక్కువైనా తినలేరు. కాబట్టి కారం ఉప్పు కొంచెం మనం టేస్ట్ చూసుకుంటూ వేస్తే చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఈ రెండింటిని కూడా మనం చూస్తూ చూస్తూ కొంచెం అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువైనా కానీ పర్లేదు, కానీ కారం ఎక్కువైతే తినలేరండి. అయితే ఒకవేళ కారం ఎక్కువైందనుకోండి, కొంచెం అలా ఒక స్పూన్ నెయ్యి తగిలించి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అందరూ నెయ్యిని ఇష్టపడలేరు కదా, అలాంటి వాళ్ళ కోసం అందుకని చెప్పేసి కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు చూసారు కదా, అబ్బా అలా చూస్తూ ఉంటేనే నోట్లో వేసుకోబుద్ధి అవుతుంది. ఎంత బాగుందో కర్రీ అయితే. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను, అందుకే చెప్తున్నాను, చాలా బాగుంది కర్రీ వచ్చేసి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసుకొని తినేయండి, చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఈ మనకి ఈ ధనియాలు మనం చేసుకున్న పేస్ట్ మిగిలిపోతుంది కదా, అది మిగిలిపోయిందా అని చెప్పేసి ఏం బాధపడకండి. దీన్ని ఆ కాకరకాయలను వేసి మనం మంచిగా ఫ్రై చేయాలన్నమాట. అయితే మీకు ఒకవేళ ఓపిక ఉంటే మనం నెక్స్ట్ డే దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని సేమ్ ప్రాసె ప్రాసెస్లో చిక్కుడుకాయ కర్రీ ఉంటుంది కదా, దాన్ని నిలువుగా ఉంచేసుకొని నార్మల్గా మనం తెంపేస్తాం కదా, అలా ఏం చేయకుండా నిలువుగా ఉంచేసుకొని సేమ్ ప్రాసెస్లో మీరు చిక్కుడుకాయ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి వంటల్ని. ఇంకా మీరు సపోర్ట్ అనేది ఇంకా మంచిగా ఉంటే ఇంకా మంచి మంచి వంటలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. అంతేనండి వీడియో. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.